డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య ఆధ్వర్యంలో ఆదివారం mangalagiriలో మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య ఆధ్వర్యంలో పచ్చదనం పర్యావరణ పరిరక్షణ బృందం ఆదివారం mangalagiri మిద్దె సెంటర్ వద్ద దాదాపు 300 మొక్కలను ఉచితంగా పంపిణీ చేసింది. వీటిలో పనస, నేరేడు, రావి, తీపి చింత వంటి జాతులతో పాటు కొన్ని రకాల ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా కోదండరామయ్య మాట్లాడుతూ మానవ కార్యకలాపాల వల్ల భూతాపం, భూ ఆవర్తనతల ఉష్ణోగ్రత పెరుగుతోందని, ఇది ఇలాగే కొనసాగితే 2050 సంవత్సరం నాటికి మంచుకొండలు కరిగి సముద్ర నీటి మట్టం పెరగటం వల్ల దాదాపు 113 నగరాలు ప్రపంచవ్యాప్తంగా నీట మునిగే ప్రమాదం పొంచి ఉందని పేర్కొన్నారు. వృక్షాలు పెంచడం ద్వారా వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ పరిమితి పెరగకుండా కట్టడి చేసి భూతాపం పెరుగుదలను అరికట్టవచ్చని అన్నారు. ఆకుకూరల వినియోగం ఆరోగ్యానికి మేలు చేస్తోంది కనుక ఆకుకూరల వినియోగాన్ని ప్రోత్సహించడానికి తోటకూర, గోంగూర, బచ్చలి, చుక్కకూర మొదలగు ఆకుకూరల విత్తనాలను కూడా ఈ బృందం ఉచితంగా పంపిణీ చేసింది. ఈ కార్యక్రమంలో M Appalanaidu, T Anjaneyulu, A Seshachalam, T Venkatrao, Kedareswararao మొదలగు వారు పాల్గొన్నారు.
Mangalagiri సిటీ కేబుల్ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ఈనాడు 26 అక్టోబర్ 2025 ఆదివారం mangalagiri మిద్దె సెంటర్లో ఉచితంగా మొక్కల పంపిణీ జరుగుతుంది. పచ్చదనం పరిరక్షణ బృందం ఆధ్వర్యంలో డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య నేతృత్వంలో మనం అందరికీ చాలా మాట చెప్పుకున్నాము. మనము మొక్కల్ని రక్షిస్తే మొక్కలు మనల్ని రక్షిస్తాయి. ఇప్పుడు మన గత 200 సంవత్సరాలుగా భూతాపం అంటే భూ ఉష్ణోగ్రత 1.5 డిగ్రీలు పెరిగింది. దీనివల్ల మనకు చాలా ఇబ్బందిగా ఉంది. ముందు ముందు కూడా ఇలా ఉష్ణోగ్రత పెరిగితే ఏమవుతుందంటే మంచు ఖండాలో ఉన్న మంచు కరిగి సముద్రంలో నీటి మట్టం పెరుగుతుంది. దానివల్ల అంచనా ఏంటంటే ప్రస్తుతం 2050 నాటికి ప్రపంచం మొత్తంలో సముద్రం ఒడ్డున ఉండేటువంటి 113 నగరాలు ముంపుకు గురి మునిగిపోతాయి. కాబట్టి మనము మనకేముంది అనుకోకూడదు. మన పిల్లల్ని మనం ప్రేమిస్తాము, మన మనవలను మనం ప్రేమిస్తాం. వాళ్ళ భవిష్యత్తు కోసమన్నా మనం మొక్కలు పెంచాలి. సమాజం ఏమిటనుకుంటే అది తర్వాత అది చెప్పలేము. సమాజం దృష్టి పెంచితే ఇంకా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మొక్కల్ని వృక్షాలుగా పెంచి మరి మన వంతు కర్తవ్యాన్ని ఈ పచ్చదనము పరిరక్షణ పెంపొందించడానికి మన వంతు కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.